మీరు ఆదికాండ గ్రంథ విభజన చక్క సింపుల్గా చెప్పేస్తున్నారు పిల్లలు, మనం కూడా చెప్పేస్తున్నాం. అసలు ఎంత ఈజీ అయిపోయిందంటే బైబిల్ మనకి. ఆది కాండము ఒకటి నుంచి పదకొండు అధ్యాయాల వరకు మొదటి భాగము, పన్నెండు నుంచి యాభై వరకు రెండో భాగము. మొదటి భాగంలో నాలుగు సంఘటనలు, రెండో భాగంలో నలుగురు వ్యక్తులు. నాలుగు సంఘటనల్లో సృష్టి, సృష్టి పతనం, జలప్రలయం, జాతుల విభజన. రెండో భాగంలో నలుగురు వ్యక్తులు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబ్, యోసేపు. చిన్నపిల్లల స్కూల్లో సృష్టి గురించిన పాఠాలు ఆరు నెలల్లో పూర్తయిపోయినాయి. తర్వాత ఆరు నెలలు సృష్టి పతనం గురించి మేము నేర్చేసుకుంటాం, పిల్లలు కూడా చెప్పేస్తున్నారు. అలాగే మనం ఈరోజు దేన్ని విభజిద్దాం? యోబు గ్రంథం. యోబు గ్రంథ విభజన అర్థమైతే సింపుల్గా అర్థమైపోద్ది ఆ పుస్తకం మీకు. జాగ్రత్తగా వినండి. యోబు గ్రంథ విభజన. యోబు ఇప్పుడు ఆది కాండం ఎన్ని అధ్యాయాలు? యాభై. యోబు గ్రంథం చూసుకోండి మీరు, నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఓకేనా? యోబు గ్రంథ విభజన చక్క రాసుకోండి. నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయంలో చివరి వచనాలు కొన్ని ఉన్నాయి, కొన్ని వదిలేసి. మొదటి అధ్యాయం మొత్తం కాదు, మొదటి అధ్యాయంలో మూడొంతులు ఒక భాగం. దాంట్లో ఏం రాయబడిందంటే, యోబు ఏ దేశం వాడు, అతని భక్తి జీవితం, అతని ఆస్తి వివరాలు, అతని ఎలాంటి వాడు, అతని ఆధ్యాత్మిక వివరాలు, అతని కుటుంబ వివరాలు రాయబడినవి. యోబు మొదటి అధ్యాయం మూడు వంతుల వరకు ఒక భాగం. ఏం రాయబడింది దాంట్లో? యోబు ఏ దేశం వాడు, అతని భక్తి జీవితం, అతని ఆస్తి వివరాలు, అతని ఎలాంటి వాడు, అతని ఆధ్యాత్మిక వివరాలు, అతని కుటుంబ వివరాలు రాయబడినవి. ఇంకా ఒకటో అధ్యాయంలో ఇంకా చూస్తే అతని గురించిన చర్చా వేదిక పరలోకంలో జరిగింది, అది చివరిలో ఉంది. ఎవరెవరికి? సాతానికి దేవునికి జరిగిన ఛాలెంజ్. ఇది ఒకటో అధ్యాయంలో రాయబడింది. ఒకటో అధ్యాయం చివరిలో, రెండో అధ్యాయం మొత్తం యోబు గారికి వచ్చిన శ్రమల గురించి ఉంది. సింపుల్గా చెప్పేస్తున్నాను మీకు. మొదటి అధ్యాయంలో మూడు వంతులు యోబు గురించి రాయబడింది. మొదటి అధ్యాయం చివరిలో దేవునికి సాతానికి చర్చా వేదిక ప్రారంభమై రెండో అధ్యాయం అయ్యేటప్పటికి అతనికి ఉన్న వచ్చిన శ్రమలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకదాని మీద వరుసనే శ్రమలన్నీ వచ్చేసింది. ఇది రెండో అధ్యాయం. ఓకేనా? తర్వాత మూడు నుంచి ముప్పై ఒకటి మూడో భాగం సింపుల్గా చక్క రాసుకోండి. ఒకటో అధ్యాయం మూడు వంతులు యోబు గురించి రాయబడింది. ఒకటో అధ్యాయం చివరి నుంచి రెండో అధ్యాయం మొత్తం యోబు గారికి వచ్చిన శ్రమలు, పరలోకంలో దేవునికి సాతానికి జరిగిన చర్చా వేదిక. మూడో అధ్యాయం నుంచి ముప్పై ఒకటో అధ్యాయం వరకు, మూడో అధ్యాయం నుంచి ముప్పై ఒకటో అధ్యాయం వరకు యోబు స్నేహితులు మాట్లాడిన మాటలు. అంత అవసరం అండి వాళ్ళకి అన్ని అధ్యాయాలు ఇచ్చేశారు. అవసరమే. మహాముదురులు అంటండి యోబు గారి స్నేహితులు. అసలు అలాంటి ఇలాంటి ముదురులు కాదంట వాళ్ళు. మనం గ్రంథాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు అర్థమైంది.
మూడో భాగంలో ఏమొచ్చినాయి మనకి? మూడు నుంచి ముప్పై ఒకటి యోబు గారి స్నేహితులు మాట్లాడిన మాటలు. యోబు స్నేహితుల పేర్లు మనం కంఠస్థం చేయాలండి. అంటే యోబు గ్రంథ విభజన బాగా అర్థం అవ్వాలి అంటే ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు అని ఎలా అంటున్నాం, యోబు స్నేహితుల పేర్లు గుర్తుంచుకోవాలి. తెమానీయుడైన ఎలీఫజు, షు షుహీయుడైన బిల్దరు, నయమాతీయుడైన జోఫరు.
బిల్దదు,
మనం సింపుల్గా వెళ్ళి ఎలా చెప్పించుకుంటే ఎలీఫజు, బిల్దదు, జోఫరు, ముగ్గురు పేర్లు.
జోఫరు, జోఫరు,
ఎలీఫజు, బిల్దదు, జోఫరు.
జోఫరు.
యోబు యోబు స్నేహితుల మధ్య జరిగిన సంభాషణ మాత్రమే రాయబడింది. ఎన్ని అధ్యాయాలు? మూడు నుంచి ముప్పై ఒకటి అంటే ముప్పై ఇరవై ఎనిమిది అధ్యాయాలు రాయబడిందండి. అదంతా ఒక భాగం. నెక్స్ట్ ఎక్కడికి వచ్చాం మనం? స్నేహితులు. దీన్ని మనం మూడు రౌండ్లుగా చూసుకోవచ్చు. కొంత చూసుకుంటే ఏంటంటే స్నేహితుల మధ్యన జరిగిన సంభాషణ మూడు రౌండ్లో జరిగింది. సింపుల్గా దీన్ని నేను మీకు మూడు ముక్కల్లో చెప్తా, ఓకేనా? మొదట యోబు మాట్లాడాడు, ఎలీఫజు మాట్లాడాడు, మళ్ళీ యోబు మాట్లాడాడు, మళ్ళీ బిల్దదు మాట్లాడాడు, మళ్ళీ యోబు మాట్లాడాడు, మళ్ళీ జోఫర్ మాట్లాడాడు. ఫస్ట్ రౌండ్ ఇరవై ఎనిమిది మూడు నుంచి ముప్పై ఒకటి ఉన్న అధ్యాయాల్లో ఏం జరిగింది సింపుల్గా చెప్తున్నాను మీకు. మూడు రౌండ్లో సంభాషణ జరిగింది. మొదటి రౌండ్లో యోబు మొదటి ఫ్రెండ్, మళ్ళీ యోబు రెండో ఫ్రెండ్, మళ్ళీ యోబు. ఫస్ట్ రౌండ్ పూర్తయింది. మళ్ళీ రెండో రౌండ్, మళ్ళీ యోబు మాట్లాడాడు, ఎలీఫజు మాట్లాడాడు, మళ్ళీ యోబు మాట్లాడాడు కౌంటర్గా, మళ్ళీ బిల్దదు మాట్లాడాడు, మళ్ళీ కౌంటర్గా యోబు మాట్లాడాడు, మళ్ళీ జోఫర్ మాట్లాడాడు. రెండో రౌండ్ పూర్తి అయిపోయింది. మళ్ళీ మూడో రౌండ్, మళ్ళీ మూడో రౌండ్లో యోబు మాట్లాడాడు, ఎలీఫజు మాట్లాడాడు, మళ్ళీ కౌంటర్ యోబు చేస్తే బిల్దదు మళ్ళీ మాట్లాడాడు, మళ్ళీ యోబు కౌంటర్ వేస్తే ఇంకా మాట్లాడలా, ఎన్కౌంటర్ అయిపోయారు అక్కడితో. ఇంకా జోఫరు మాట్లాడలేదు, ఎవ్వరూ మాట్లాడలేదు. అంటే యోబు నీళ్ళు మాటల చేత నువ్వు పాపం చేయడం వల్లే నీకు ఇంత జరిగిందని ఒప్పించడానికి ఎంత ప్రయత్నాలు చేసినా యోబు కౌంటర్ వేసుకుంటూ వచ్చాడు. చివరిలో వాళ్లే ఆగిపోయారు. ఈ చరిత్ర అంతా పక్కన కూర్చుని ఒక మనిషి చూస్తున్నాడు. అదే వస్తుంది మీకు పార్ట్ ఫోర్. వీరి చర్చా వేదిక వచ్చినప్పుడు ఎలీహు పేరు రాసుకోండి. ఎలీహు మొదటి అధ్యాయం మూడు వంతులు ఒక భాగము యోబు యొక్క జీవిత వివరాలు. మొదటి అధ్యాయం చివరిలో రెండో అధ్యాయం మొత్తం యోబుకి వచ్చిన కష్టాలు, యోబు దేవుడు అపవాది చర్చా వేదిక ఉంటుంది. మూడో అధ్యాయం నుంచి అమ్మ మాట్లాడద్దు. మూడో అధ్యాయం నుంచి అయ్ మళ్ళీ ఫస్ట్ లైన్లోకి వచ్చాను, ఇక్కడికి వచ్చా ఫస్ట్ లైన్లోకి వచ్చాను. మూడో అధ్యాయం నుంచి ముప్పై ఒకటో అధ్యాయం వరకు అల్లరి చేయకూడదు చర్చిలో, ఇక్కడ కూర్చో. మూడో అధ్యాయం నుంచి ఇక్కడ ముప్పై ఒకటో అధ్యాయం వరకు మూడో భాగం ముగ్గురు స్నేహితులు మాట్లాడిన మాటలు. యోబు స్నేహితులు మూడు రౌండ్ల సంభాషణ జరిగింది. మొదటి రౌండ్లో యోబు ఒకటి ఫ్రెండ్, రెండో ఫ్రెండ్, మూడో ఫ్రెండ్, రెండో రౌండ్ సేమ్, మూడో రౌండ్లోకి అలాగే వచ్చారు. కానీ చివరిలో ఇక మూడో ఫ్రెండ్ మాట్లాడు. ఇదంతా ఎవరు చూస్తున్నారు?
ఎలీహు అనేవాడు చూస్తున్నాడు. ఇది పార్ట్ ఫోర్. ఎలీహు మాట్లాడిన మాటలు ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు. ఓకేనండి, ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు అతడు మాట్లాడిన మాటలు ఎవరు?
ముప్పై ఏడు. ఎలీహు.
ఎలీహు. ఇతను వీళ్ళ సంభాషణ అంతా వింటున్నాడు. అతడు యోబు ముగ్గురు స్నేహితులు చెప్పిన దానికి వాళ్ళని గర్దిస్తాడు. యోబుని ఓడించలేకపోయారు చూసారా, యోబుది తప్పు అని నిరూపించలేకపోయారు అని యోబుని గురించి గొప్పగా ఆరు అధ్యాయాలు మాట్లాడతాడు. ఎవరితో? స్నేహితులతో. ఓకే, నెక్స్ట్ ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి వరకు ఐదో భాగం. ముప్పై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి ఇది నాలుగు అధ్యాయాలు మాట్లాడాడు. యోబు శ్రమల గుండా వెళ్ళిన దేవుడు సైలెంట్గా ఉన్నాడండి. యోబు సాతాను నేను పందెం కాసుకున్నావు అక్కడ, అందుకే నీకు ఈ శ్రమలో పడు అని ఏం చెప్పలా. ఎందుకు జరుగుతుందో ఏం జరుగుతుందో ఏం తెలియదు యోబుకి. దేవుడు వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, దూత రూపంలో ఏ రూపంలోనో మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు యోబు, ఈ శ్రమలన్నీ నేను అపవాదితో చర్చావేదిక జరిగి పందెం కాసుకున్నాము, అందువల్ల నీకు ఇచ్చామని ఏమైనా మాట్లాడా? ఏం మాట్లాడుకున్నా? ఏం అడుగుతున్నాడు? ఎదురు ఈయన కూడా ప్రశ్నలు అడుగుతున్నాడు. మళ్ళీ ఎన్ని ప్రశ్నలు అడిగాడంటే సుమారు వెయ్యికి పైగా ప్రశ్నలు అడిగాడంటండి దేవుడు. అసలుకే బాధల్లో ఉంటే దేవుడు వచ్చి ఓదార్చకుండా ఏం చేశాడు? ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి ఎన్ని అధ్యాయాలు? నాలుగు నాలుగు ఐదో భాగంలో ఇది వెయ్యికి పైగా ప్రశ్నలు అడిగాడంటే దేవుడు కూడా అతని స్వభావాన్ని పరిశీలించడానికి చూశాడు. ఇది నాలుగో భాగం, చివరి భాగం, నలభై రెండో అధ్యాయం చివరి భాగం, ఇది ఏడో భాగం. ఈ ఒకటో ఈ ఒక్క అధ్యాయం మొత్తం కూడా దేవుడు యోబుని ఆశీర్వదించాడు. ఇది యోబు గ్రంథ విభజన. ఎన్ని భాగాలు వచ్చినాయి మనకు ఆదికాండ గ్రంథ విభజనలో? ఎనిమిది భాగాలు వచ్చినాయి. మొదటి రెండు భాగాలు అయింది, ఒకటి నాలుగు నాలుగు అయింది, కలిపి ఎనిమిది అయింది. ఇది కూడా ఎన్ని భాగాలు అయిందంటే ఏడు అయింది. ఒకటి యోబు జీవితం ఒకటో అధ్యాయం మూడు అంతులు, అది మిగిలింది రెండో అధ్యాయం కలిపి చర్చా వేదిక యోబుకి వచ్చిన శ్రమలు మూడు నుంచి ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది అధ్యాయాలు.
చర్చా వేదిక.
ఇది స్నేహితులు మాట్లా స్నేహితులు మూడు రౌండ్లో మాట్లాడారు, మూడో రౌండ్లో చివరిలో ఆగిపోయారు. ఎలీహు అనేవాడు ఇదంతా వింటున్నాడు. ఇతను మీరు ఎన్ని మాట్లాడారు కానీ యోబునేమి ఓడించలేకపోయారు అని యోబు తరపున ముగ్గురు స్నేహితులతో మాట్లాడతాడు. తర్వాత మళ్ళీ దేవుడు మాట్లాడిన మాటలు ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి నాలుగు అధ్యాయాలు. నాలుగు అధ్యాయాలు దేవుడు యోబుతో సుమారు వెయ్యికి పైగా ప్రశ్నలు అడుగుతారు. ఏడో భాగం నలభై రెండో అధ్యాయం దేవుడు యోబుని మరలా ఆశీర్వదించాడు. ఇది యోబు గ్రంథ విభజన. సింపుల్గా అర్థమైందా? అర్థం అవ్వాలి, కావాలంటే మళ్ళీ పెట్టుకుని వినండి. మరి ఈ మొదటి పార్ట్కి రెండో పార్ట్కి కలిపి మీకు ప్రశ్నలు ఇస్తాను.
ప్రశ్నలు ఏంటంటే, బైబిల్ ఎన్ని భాగాలు?
రెండు భాగాలు.
రెండు భాగాలు, పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధన ఎన్ని భాగాలు? ఐదు భాగాలు. పంచకాండాలు, చరిత్రకాండం, కావ్యగ్రంథాలు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు. మనం నేర్చుకున్న యోబు గ్రంథం ఏ భాగానికి చెందింది? కావ్య భాగానికి చెందింది. యోబు గ్రంథం ఎన్ని అధ్యాయాలు కలిగి ఉంది? నలభై రెండు.
నలభై రెండు.
యోబు గురించి పాత కొత్త నిబంధనలో రాయబడిందా?
రాయబడింది.
యెహెజ్కేలులో రెండు సార్లు రాయబడింది, యాకోబు పత్రికలో కూడా రాయబడింది. భూమి మీద యోబు జీవించాడా? ఇది కట్టు కథ, కట్టు కథ కాదు, జీవించాడు.
కాదు.
యోబు గ్రంథం పరిశుద్ధాత్మ ప్రేరణతోనే రాయబడిందా? బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలు కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతోనే రాయబడినాయి. యోబు జీవించిన కాలం ఇప్పటి కాలంతో లెక్కేసుకుంటే సుమారుగా ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు? జీవితకాలం కాదు, సంవత్సరాలు. ఇప్పుడు రెండు వేలండి, సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాలు అయి ఉండొచ్చు. యోబు ఎంతకాలం జీవించాడు? నూట నలభై. అరవై ఆరు గ్రంథాల్లో మొట్టమొదట వ్రాయబడిన గ్రంథం ఏది? యోబు గ్రంథం. మరి ముందుగా ఎందుకు పెట్టలేదు? ఇది విభజన చేసేటప్పుడు అది కావ్య గ్రంథాలను వెళ్ళడం వల్ల అక్కడ పెట్టడం అనేది జరిగింది. మొట్టమొదట దేవుడు ఎవరి చరిత్ర రాయించాడు? యోబు చరిత్ర. యోబు అనే పదానికి రెండు అర్థాలు. మొదటి అర్థం అందరి చేత ద్వేషింపబడినవాడు, రెండో అర్థం దేవుని తట్టు తిరిగి ఉన్నవాడు. యోబు జీవితం మొత్తం ఏ దేశంలో జరిగింది?
ఊజు చేసింది.
ఊజు దేశం అనేది ఎలా వచ్చింది? ఒక మనిషి పేరు మీదుగా వచ్చింది. ఊజు దేశం ఏ నదికి దగ్గరగా ఉంది? యూఫ్రటీస్.
You
యోబు గ్రంథం యొక్క ఏ భా భాష ఏ భాషలో ఇది రాయబడింది? హెబ్రీ భాషలో కావ్య రూపకంగా రాయబడింది. యోబు యోబు కావ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పటి వరకు ఏ కవి కూడా ఆ స్టాండర్డ్లోకి వెళ్ళలేకపోయారు. ఇది యోబు గ్రంథం యొక్క ప్రత్యేకత. యోబు గ్రంథ విభజన ఒకటో అధ్యాయం పార్ట్ వన్, రెండో అధ్యాయం మొదటి అధ్యాయం చివర పార్ట్ టూ, అది యోబు వివరాలు, యోబు శ్రమలు. మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రౌండ్లో యోబు స్నేహితుల సంభాషణ. నాలుగో పార్టు ఎలీహు మాట్లాడిన మాటలు ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు, ఐదు ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి దేవుడు మాట్లాడిన మాటలు, ఆరు దేవుడు యోబుని ఆశీర్వదించాడు. ఇది యోబు గ్రంథ విభజన. యోబు గ్రంథంలో దేవుడు వచ్చి యోబు గారిని ఎన్ని ప్రశ్నలు అడిగాడు?
వెయ్యి ప్రశ్నలు.
సుమారుగా వెయ్యి ప్రశ్నలు అడిగాడు. ఇది యోబు గ్రంథ విభజన.
విభజన.
సింపుల్గానే అర్థమైందని అనుకుంటున్నాను.
సింపుల్గా.
Part three.